Welcome to Maa leader. Kakinada జిల్లా తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎండిపోయే ఏర్లాడిదని, తెలుగుదేశం పార్టీ చేస్తున్న మంచి పనులకు ఆకర్షితులై టీడీపీలోకి చేరుతున్నారని పార్టీ సీనియర్ నాయకులు కాలిబిన్ చంద్రరావు మరియు సొక్క అప్పారావు తెలిపారు. అనంతరం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడి సమక్షంలో తొండంగి మండలంలో హుకుంపేట, రామారావుపేట నుండి టీడీపీ తీర్థం పుచ్చుకున్న వైసీపీ పార్టీ కార్యకర్తలు, ఓటర్లు.
జాయిన్ అవడానికి సారు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు శ్రీ యనమల రామకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి రామారావుపేట హుకుంపేట అంటే యనమల రామకృష్ణ గారి సొంత ఊరు లాంటి. పంతొమ్మిది వందల ఎనభై అప్పుడు ఎనభై రెండు నుంచి కూడా రామారావుపేట హుకుంపేట రెండే మెజార్టీ వచ్చి ఎన్నో ఊళ్ళ వెంటనే ఆ రెండు కూడా సొంత ఊర్లాంటి. కొన్ని కారణాల వల్ల మరి అటు వెళ్ళడం వచ్చింది. మరి సొంత గూడికి మీరు రావడం చాలా సంతోషం. ఈరోజు మీరు సాధారణంగా మరి సారా ఆహ్వానిస్తున్నారు. మీరు మరి ఎప్పుడు కూడా మత్స్యకారులు అంటే తెలుగుదేశం ప్రభుత్వానికి సొంత వాళ్ళు వాళ్ళు. ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినప్పుడు కూడా మరి మత్స్యకారులు పేరు ఎత్తకంటే ఏ మీటింగ్ కూడా జరగదు. యనమల రామకృష్ణ గారు ఆ రోజున మీకు చాలా ఏదైనా అన్ని గ్రాండ్లు కూడా వచ్చేటప్పుడు మరి వలలు కానీ, తెప్పలు కానీ, ఇంజినాలు కానీ, బోర్డు కానీ, మరి జీపీఎస్లు కానీ, ఐస్పోస్టులు కానీ, సబ్సిడీలు కానీ మీకు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం యనమల రామకృష్ణ గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అప్పుడే కాకుండా మరి హౌసింగ్ అందరికీ లక్ష రూపాయలు ఇస్తే మీకు ప్రత్యేకంగా లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చే ఘనత కూడా యనమల రామకృష్ణ గారిని కూడా తెలియ తెలియజేసుకుంటున్నాం. అప్పుడు అప్పుడు అందరూ కూడా లక్ష, మీకు మాత్రం ప్రత్యేకంగా గ్రాంట్ తీసుకొచ్చి లక్ష యాభై వేలు ఇప్పించారు. అంతేకాకుండా లయన్స్ క్లబ్ ద్వారా అందరికీ ఇవ్వచ్చు, అయినప్పుడు కూడా అక్కడ మత్స్యకారులకి ఇవ్వాలని లయన్స్ క్లబ్ కట్టిన ఇళ్ళకి కూడా ప్రతి ఇంటికి పదిహేను వేలు చొప్పున ఆ రోజుల్లో కూడా లయన్స్ క్లబ్ ద్వారా మీకు ఫిషర్మెన్కి ఇవ్వాలని కూడా ఆ రోజు సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఇప్పుడు తుఫాన్ వచ్చినా ఏదొచ్చినా కూడా రేషన్ కూడా అందరికీ పాతి కేజీ ఇస్తే మీకు యాభై కేజీలు అంటే ప్రతి దాంట్లో కూడా మీకు హెచ్ఎస్ వచ్చి మీకు ఎక్కువ బెనిఫిట్ ఇచ్చేది యనమల రామకృష్ణ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మత్స్యకారులు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మంచి చేస్తుంది, మీకు అండగా ఉంటుంది. మీరు అందరూ కూడా మరి తెలుగుదేశం మాత్రం యనమల రామకృష్ణ గారు ఉంటారని కూడా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా మన గౌరవనీయులు పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రివర్యులు ఆదేశాల మేరకు, దివ్య గారి ఆదేశాల మేరకు, అలాగే సీనియర్ నాయకులు రాజేష్ రాజేష్ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరికీ తీసుకురావడం జరిగింది. మీరు ఈ రోజు నుంచి పార్టీకి పనిచేస్తారని, అలాగే మేము కూడా సార్తో చెప్పి ఇప్పుడు వరకు వైఎస్ఆర్లో ఉన్నారు కాబట్టి ఈ ఎప్పుడు కూడా మీరు టీడీపీలో ఉండేట్టు ఇప్పుడు లెక్క, ఇప్పుడు వైఎస్ఆర్ దానికోసం వదిలేయండి. ఇక్కడి నుంచి మాత్రం మా టీడీపీ కార్యకర్తలు ఎలా చూస్తామో అలాగే మీకు కూడా ఏ అవసరం వచ్చినా మేము దగ్గరుండి పెద్ద ఆయనతో చెప్పి అన్ని చేస్తాం. ఏంటంటే చంద్రరావు గారు చెప్పినట్టు పిసరమేనికి అనుకోడికి మన పెద్ద ఆయన కానీ మా దివ్య మేడం కానీ అసెంబ్లీలో కూడా పోరాడి మనకు ఎంతో ఇది చేస్తున్నారు. అలాగే ఈ రోజున ఒకప్పుడు మమ్మల్ని బాధ పెట్టినా కూడా వాళ్ళని కూడా తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేస్తున్నామంటే అది ఎంతవరకు మీరు ఆలోచించండి. మీ మా మనుషులు ఎంత మనుషులు, అలాగే రామకృష్ణ గారి ఆదేశాల మేరకు జరుగుతుంది అదంతా కూడా. ఒకప్పుడు మేము బాధపడినా కానీ ఈ రోజు అదే మనుషులు మళ్ళీ తీసుకొచ్చి జాయిన్ చేస్తున్నాం. అందుకోసం మరొకసారి చెప్పేది ఏంటంటే ఈ రోజు నుంచి జీరో అయిపోయింది సార్ మొత్తం మా పిరమణ పంచాయతీ ఫిషర్మెన్ అందరూ కూడా జీరో అయిపోయారండి. ఇక ఎవ్వరు లేరండి. ఆ లోవరాజు అడవి తప్పించి మొత్తం అంతా ఏకతాటిపై నైంటీ నైన్ పర్సెంట్ అందరూ వచ్చి చేరిపోయారు సార్. చాలా సంతోషం సార్. మీ ఆదేశాల మేరకు మేము వీళ్ళందరూ తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. చంద్రరావు గారు, మేము ఇంకా ఉన్న నాయకులందరూ కూడా కృషి చేసి వీళ్ళు కూడా జాయిన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి జాయిన్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి వీళ్ళందరికీ కూడా మీరు ఎటువంటి ఇది లేకుండా అన్ని ఈ గణేష్ కానీ మాణిక్యం కానీ మన పార్టీలో వచ్చారు కాబట్టి అది ఆదేశాల మేరకు అన్ని మీరు చేసి పెడతారని ఈ అవకాశం ఇచ్చిన సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.